పండుగలు వస్తున్నాయంటే రాజమండ్రిలోని ప్రతి ఇంట్లో పిండి వంటలు చేస్తుంటారు. అయితే పిండి వంటలకు కావాల్సిన మంచి నూనె ధరలు ఆకాశాన్ని తాకడంతో సామాన్య ప్రజలు వంట నూనె కొనలేక ఇబ్బంది పడుతున్నారు. దీనికి తోడు నిత్యావసర వస్తువుల రేట్లు పెరగడంతో పేద ప్రజలకు మరీ భారంగా మారిపోయాయి. గతం కంటే ఒక్కసారిగా మంచి నూనె ధర ఈ స్థాయిలో పెరగడానికి గల కారణాలపై Rajahmundry Venkateswara oil market association సెక్రటరీతో మా ప్రతినిధి చిరంజీవి ఫుల్ డీటెయిల్స్.
వరుస పండుగలు సమీపిస్తున్న వేళ ఆయిల్ ధరలు ఆకాశాన్ని అంటాయి. రాబోయే వారం రోజుల్లో దసరా పండగ మరియు అనంతరం దీపావళి పండుగలకు ముందుగానే ఆయిల్ ధరలు ఆకాశానికి అంటాయి. ఒక పక్కన చూసుకున్నట్లయితే కనుక కేంద్రం ఇప్పటికే 20% ఆయిల్ ధరలు పెంచడంతో ఇటు మార్కెట్లో రేట్లన్నీ కూడా ఒక్కసారిగా పెరగడం జరిగింది. ఈరోజు మనతో పాటు వెంకటేశ్వర మార్కెట్లో ఆయిల్ అసోసియేషన్ సెక్రటరీ సురేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి గతంలో ఆయిల్ రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆయిల్ ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే?
దేశీయంగా ఉత్పత్తి తక్కువ ఎప్పటి నుంచో గత 10-15 సంవత్సరాలుగా వంట నూనెలు పూర్తిగా విదేశాల మీద ఆధారపడి ఉన్నాం. మనం సన్ఫ్లవర్ ఆయిల్ చూసుకుంటే రష్యా, ఉక్రెయిన్ మీద ఆధారపడి ఉన్నాం. అలాగే పామ్ ఆయిల్ చూసుకుంటే మలేషియా, ఇండోనేషియా మీద ఆధారపడి ఉన్నాం. గత సంవత్సరంన్నర క్రితం రష్యా, ఉక్రెయిన్ వారు జరిగిన సమయంలో కేజీ 250 రూపాయల వరకు ఈ రేటు వెళ్ళిపోయింది. మనం రష్యా మీద, ఉక్రెయిన్ మీద ఆధారపడి ఉన్నాం సన్ఫ్లవర్. ఆ టైంలో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే దిగుమతి సుంకం పూర్తిగా ఎత్తేసింది అనమాట. వీటి మీద ఎత్తి ఇంపోర్టర్స్ ఎవరైతే దిగుమతిదారులు ఉన్నారో విదేశాల నుంచి వాళ్ళు మీరు ఫ్రీ ఇంపోర్ట్ డ్యూటీ, మీకు ఎంత కావాలంటే అంత సరుకు తెచ్చుకోండి అన్న ఉపశమనం ఇవ్వడం వల్ల అప్పుడు కొంచెం క్రమేపీ తగ్గుతూ వచ్చినాయి. 2 సంవత్సరాల నుంచి సుమారు 100, 120, 130, 150 రేంజ్లో నడుస్తున్నాయి. 10 రోజుల క్రితం central government excise duty department palm oil, sunflower, soya విదేశాల నుండి వచ్చే అన్ని ఆయిల్స్ మీద 22% నుంచి 30% వరకు దిగుమతి సుంకం తిరిగి విధించడం జరిగిందనమాట. దాని ప్రభావం కేజీకి 20 నుండి 25 రూపాయలు దేశీ మార్కెట్లో రేట్లు పెరగడం జరిగింది. మొదట 10 రూపాయలు, 20 రూపాయలు, 15 రూపాయలు అలా పెరుగుతూ వచ్చిందనమాట.
పామ్ ఆయిల్ ఈ ధరలు ఎంతెంత ఉన్నాయి, ఎలా ఉన్నాయి మార్కెట్లో రేటు?
దిగుమతి సుంకం విధించకముందు 95 రూపీస్ ఉండేది, ఇప్పుడు 115 రూపాయలకి వచ్చిందండి పామ్ ఆయిల్.
Palm oil
అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ మీకు 115 రూపాయలు ఉండేది, ఇప్పుడు 130 రూపాయలకు చేరిందండి. వేరుశనగ నూనె అంత ఎక్కువ పెరగలే, అది ఎప్పుడు 150 ఉండేది, ఇప్పుడు 155. దీని ప్రభావం వల్ల కొంత పెరిగింది తప్ప మనకి ముఖ్యంగా వాడుకునే వల్ల పామ్ ఆయిల్, సన్ఫ్లవరే 100కి 80% యూజ్ అయ్యే ఆయిల్ అన్నమాట.
ఆ రెండు కూడా ఒక 20 రూపాయల వరకు పెరిగిందండి.
హోల్సేల్లోనే ఈ స్థాయిలో రేట్లు ఉంటే రిటైల్లో ఇంకా రేట్లు పెరిగి సామాన్యులకు అందుబాటులో ఉంటాయని అంటారు రేట్లు?
ఇబ్బంది ఏం లేదు సార్. ఇది మనం ఆయిల్ని 250 రూపాయలు ఇంతకుముందు చూసాం మనం. 20 రూపాయలు అంటే రిటైల్లోకి వెళ్ళేటికి ఇంకొక 5 రూపాయలు, ఒక 25 రూపాయలు లీటరు నుంచి లీటర్కి పెరిగినట్లు.
అయితే మన దేశీయంగా కూడా రైస్ ఆయిల్ ఈ మధ్యలో ఎంతో కొంత ప్రాముఖ్యత సంతరించుకుంది. అయితే మన ఆంధ్రాలో చూసుకున్నట్లయితే కనుక రైస్ ఎక్కువగా పండుతుంది. ఈ రైస్ ఆయిల్ వల్ల ఏమన్నా దాన్ని పెంచితే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది అంటారా రైస్ ఆయిల్కి?
ఖచ్చితంగా ఉంటాయి సార్. ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ ఈ మధ్యన డాక్టర్లు కూడా సూచిస్తున్నారు రైస్ బ్రాన్ ఆయిల్ వాడండి. కానీ ఏదేమైనా కూడా దేశంలో ఉత్పత్తి అయ్యే పంట కానీ మనకి అందుబాటులో ఉన్నది కానీ కేవలం 10% ప్రజలకి కూడా సరిపోదు. 90% ఆయిల్ మనం విదేశాల నుండి లక్షల టన్నులు దిగుమతి అవుతుంది. సో ఈ దిగుమతి ఆపగలిగి దేశంలో ఏదైతే మనం వరి ఎలా పండిస్తున్నామో దేశీయంగా నూనె గింజలను కూడా అలాగా ఉత్పత్తి చేసి మనం ఇక్కడ లోకల్గా రిఫైన్ చేసుకుంటే కొంత అదుపులోకి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాల మీద ఆధారపడడం కూడా తగ్గుతుంది.
విదేశాల మీద ఆధారపడడం వల్లే, దిగుమతి సుంకం పెంచడం వల్లే ఈరోజు ధరలు ఆకాశాన్ని అంటాయని ఇటు వ్యాపారస్తులు చెప్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో రేట్లు తగ్గే అవకాశం ఉందంటున్నారు. అయితే దేశీయంగా కూడా ఈ నూనెకి సంబంధించి విత్తనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎక్స్పోర్ట్ కనుక తగ్గించి ఎగుమతి పెంచితే కనుక రాబోయే రోజుల్లో ధరలు అందుబాటులోకి వస్తాయంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, Rajahmundry.